Hi friends, good morning అందరికీ. కామెంట్స్లలో అడుగుతున్నారు మీ ఊరు ఏది అని. కర్నూలు జిల్లా ఆదోని మండలం మధ్యలో నాగలాపురం. కర్నూలు జిల్లా ఆదోని మండలం మధ్యలో నాగలాపురం. ఆ నగాలపురములో జరుగుతున్నది శనివారము సంత. ఆ పక్క జామ తోట, ఈ పక్క మల్లె తోట, మధ్యలో పూల తోట. ఆ పూల తోటలో కట్టిస్తాను ఏడంతస్తుల మేడ. చిక్కిన వెలంబడి, దొరికిన వెలంబడి, నిల్లా ట్యాంకు కాడ. నీ నల్లని కురులకు గులాబీ పువ్వు భలే అందమమ్మి. వెండి కరుగు బంగారు కరుగు నీ మనసు కరగదమ్మి. ఆ యాప సెట్టు ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరువనమ్మి. ఆ యాప సెట్టు ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరువనమ్మి. కర్నూలు జిల్లా ఆదోని మండలం మధ్యలో నాగలాపురం. ఆ నగాలపురములో జరుగుతున్నది శనివారము సంత.